ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో వ్యభిచార రాకెట్ పై పోలీసుల దాడి. హోమ్ స్టే ముసుగులో వ్యభిచారం గుట్టురట్టు చేసిన పోలీసులు. వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ నిర్వహణ. సమాచారంతో పోలీసుల దాడులు. ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు యువకులు అరెస్ట్.
ఓకే.
tirupati తిరుచానూరు సమీపంలోని వేదాంతపురం దగ్గర ఉన్న ఓ హోమ్ స్టేలో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని పోలీసులకు వచ్చిన సమాచారంతో సాయంత్రం సమయంలో పోలీసులు దాడులు చేశారు. ఈ దాడుల్లో నలుగురు యువతులు, ముగ్గురు యువకులని అదుపులోకి తీసుకున్నారు. అదుపులో తీసుకున్న యువతులు పొరుగు రాష్ట్రాల వారిగా గుర్తించారు.
ఈరోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ తీసి చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు, ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు. వారిని విచారిస్తే ఏమనగా దాని వాస్తవ విషయాలు చెప్పినారు. దాని మీద వాళ్ళని స్టే స్టేషన్కి అక్కడే మాజర్ రెడీ చేసుకుని తీసుకొని రావడం జరిగింది. పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. దాని విషయం చెప్ తెలియజేస్తాం.
వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు ఏమైనా తెలుసు?
వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.